హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. ఈరోజు మీకు ఒక విషయం చెప్పాలని చెప్పేసి ఈ వీడియో చేశానండి. అదేంటంటే నేను ఫస్ట్ వీడియోని డిలీట్ చేయాల్సి వచ్చింది. అది ఎందుకో చెప్పాలని చెప్పాలనుకుంటున్నాను. దానికంటే ముందుగా నేను యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశాను అనేది విషయం మీకు చెప్పాలి. నేను ఇంతకుముందు ఇన్స్టా రీల్స్ చేసేదాన్ని. దానివల్ల త్రీ ఇయర్స్ చేశాను, బట్ ఎలాంటి యూజ్ లేదు, ఇంకా లేనిపోని మాటలు తప్ప. సో అందరూ అన్నారంటే యూట్యూబ్ పెడితే సక్సెస్ అవుతుంది, సక్సెస్ అయితే మనీ వస్తాయి అవి ఇవి అని చెప్పారు. కానీ నేను పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఏంటంటే సరే ట్రై చేద్దామని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టాను. పెట్టడం ఏముంది, క్షణంలో పెట్టేశాను. కానీ ఇది సక్సెస్ అవుతుందా ఫెయిల్ అవుతుందా అనేది మాత్రం చాలా డౌట్స్ అయితే క్రియేట్ అయి ఉన్నాయి. ఎందుకంటే నాకు యూట్యూబ్ ఛానల్ గురించి అసలు ఏమీ తెలియవు, ఎడిటింగ్స్ తెలియవు, థంబ్నైల్స్ తెలియవు, ఏమీ తెలియవు. ఇప్పుడప్పుడే కొన్ని టెక్ ఛానల్స్ వీడియోస్ చూస్తున్నాను, మానిటైజేషన్ ఎలాగ ఇవన్నీ చూస్తున్నాను. సరే చూద్దాం, ట్రై చేద్దామని నేను స్టార్ట్ చేశాను. అయితే ఫస్ట్ టైం నేను ఏం చేశానంటే ఇక్కడ మా ఊర్లో వినాయకుడు నిమజ్జనం కార్యక్రమానికి వస్తే అవి వీడియో తీసి పెడదాం అనుకున్నాను. సరే అని చాలా కష్టపడి నైట్ వన్ థర్టీ వరకు వీడియో చూ మొత్తం వీడియో చేశాను. కానీ వచ్చి ఏం చేశానంటే ఆ వీడియో మొత్తం మామూలుగా జస్ట్ నార్మల్గా ఎడిట్ చేసేసి అప్లోడ్ చేశాను. కానీ ఏం జరిగిందంటే అప్లోడ్ చేసిన అంటే ఒరిజినల్గా అప్లోడ్ చేశా, కానీ ఆ వీడియోలో సినిమా పాటలు వినిపించినమాట. ఊరేగింపులో సినిమా పాటలు వినిపిస్తాయి కదా, అవి వినిపించినాయి. దానివల్ల ఏమైందంటే కాపీ రైట్స్ అని పడింది అనమాట. సో ఫస్ట్ వీడియోని ఇలా కాపీ రైట్స్ అని పడేసరికి నాకు ఇంకా డౌట్ బాగా ఇదైపోయింది. ఇంకా ఈ వీడియో బెస్ట్, ఇంకా తీసేయడమే బెస్ట్ అని చెప్పేసి ఇంకా ఆ వీడియో నేను డిలీట్ చేయాల్సి వచ్చింది. ఇంక నేను అప్పటి నుంచి ఇంక నేను వీడియోలు చేయడం మానే ఇంకా చేయడానికి కొంచెం భయం వేస్తుంది. అంటే ఎలాంటి పాటలు ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అంటే నాకు ఇంకా ఏం తెలియట్లేదు. సరే చూద్దామని చెప్పేసి ప్రజెంట్ ఏంటంటే నేను పాత షార్ట్స్ రీల్స్ ఉంటే వాటి షార్ట్స్లో పెడుతున్నాను. ఇప్పటి నుంచి నేను వీడియోలు అప్లోడ్ చేయడానికి కనీసం వీక్కి ఒకటి లేక రెండైనా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఎందుకంటే నేను వర్కింగ్ ఉమెన్ని. సో ఇప్పటి నుంచి అది కూడా ఏంటంటే షార్ట్స్ పెట్టడం వల్ల ఎక్కువ వ్యూస్ రా వ్యూస్ రావట్లేదు, ప్లస్ ఏంటంటే సబ్స్క్రైబ్ పెరగట్లేదు. చూద్దాం అంటే లెంత్ వీడియోస్ చేస్తేనే పెరుగుతారని నాకు చాలా వీడియోస్ చూడడం వల్ల అర్థమైంది. కానీ ఎక్కువ మంది లేరు కదా సబ్స్క్రైబర్స్, అరవై డెబ్బై మంది వల్ల నేను లెంత్ వీడియోస్ చేయడం వల్ల ఉపయోగం లేదు అని చెప్పేసి నేనైతే వాటిపైన ఇంట్రెస్ట్ చూపించలేదు. కానీ ఇప్పటి నుంచి అలాగా లెంత్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేయాలి. సరే, ఏది ఏమైనా ఫ్రెండ్స్, నాకు ఏదైనా సలహాలు సూచనలు చెప్పాలనుకుంటే దయచేసి మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కింద కామెంట్ చేయండి. ప్రతి ఒక్కళ్ళ సలహాని నేను చూస్తాను. ఆచరించడానికి ఏదో ఒక సందర్భంలో పనికొస్తుంది, ప్రతి ఒక్క సలహా పనికొస్తుంది కాబట్టి. సో ప్లీజ్ ఈ వీడియో కనుక మీ వరకు రీచ్ అయితే కనుక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. Thank you.